Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ఈరోజు మనతో పాటు dtc chander గారు ఉన్నారు. ప్రధానంగా రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా ఇటీవల కాలంలో బస్సు ప్రమాదాలు జరిగినప్పుడు వారు తనిఖీలు నిర్వహించడం జరిగింది. మరి తనిఖీలో ఎలాంటి విషయాలు గుర్తించారు, అలాగే రోడ్డు ప్రమాదాల నివారణకు భద్రతా పరంగా ఎలాంటి చర్యలు చేపడతారు తదితర వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ప్రధానంగా ఇటీవల కాలంలో మీరు తనిఖీలు విస్తృతంగా నిర్వహించారు. ఈ బస్సు ప్రమాదాలు, కర్నూలు దుర్ఘటన కావచ్చు, ఇవన్నీ జరిగిన తర్వాత సో ఎంతవరకు అంటే చాలామంది బస్సులు ఆపేసి మళ్ళీ రెడీ చేసుకుని రోడ్డు మీదకి రావడం జరిగింది. సో దీని మీద అంటే గతం ఎలాంటి తనిఖీలు నిర్వహించారు?
అందరికీ నమస్కారం. మనకు ఈ మధ్య చాలా బస్సు ప్రమాదాలు జరిగాయండి. అంటే ఘోరాతి ఘోరమైన బస్సు ప్రమాదాలు జరిగాయి. ఫస్ట్ స్టార్టింగ్ విత్ రాజస్థాన్లో అనుకుంటా ఒక బస్సు ప్రమాదం జరిగి పదకొండు మంది ఏమో చనిపోవడం జరిగింది. దాని తర్వాత సబ్సిక్వెంట్గా మన రాష్ట్రంలో కర్నూలు దగ్గర కూడా ఒక బస్సు ఇట్లాగే ప్రమాదానికి లోనై పంతొమ్మిది మంది చనిపోవడం జరిగింది. దాని తర్వాత కూడా వరుస క్రమంలో మనం చూసాం, మళ్ళీ పూణేలో ఎక్కడో, మళ్ళీ రాజస్థాన్లో, మన దగ్గర ఏలూరులో ఒకటి, సత్యసాయి జిల్లాలో ఒకటి, ఏదో ఒక ఏదో ఒక బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న సౌదీ అరేబియాలో కూడా మనం చూస్తే ఒక పెద్ద ప్రమాదం జరిగిందండి. ఒక బస్సు ఆయిల్ ట్యాంకర్ని ఢీకొనటం వల్ల దాదాపు ఇరవై ఒక మంది కాలిపోవటం జరిగింది. ఇవన్నీ ఈ ప్రమాదాలు చాలా హృదయ విదారకంగా జరిగినటువంటి ప్రమాదాలు. ఇటువంటి ప్రమాదాలు జరిగి ఉండకూడదు, జరగకూడదు. మరి ఫ్యూచర్లో కూడా జరగకుండా ఉండాలి అని అంటే మనం మరి అందరం ఈ యాక్సిడెంట్ని తగ్గించాలంటే అందరి మీద బాధ్యత ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మీద కూడా బాధ్యత ఉంది అని మేము ఫీల్ అయ్యి ఈ కర్నూలు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము రిగరస్గా మేము ఈ యొక్క బస్సుల్ని తనిఖీ చేయడం జరిగిందండి. nellore జిల్లాలో ఇరవై నాలుగో తారీఖు నుంచి మేము ఈ తనిఖీలు మొదలుపెట్టాము. ఇరవై నాలుగో తారీఖు నుంచి నిన్నటి దాకా కూడా మేము ఈ యొక్క కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు అంటాము, ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ బస్సులు అని చెప్పి మనం అంటాము. ఈ బస్సులని మేము బృందాలుగా ఏర్పడి ఒక్కొక్కసారి నెల్లూరులో, ఒకసారి కావలి టోల్ ప్లాజాలో, కందుకూరులో, ఆత్మకూరులో కూడా మేము చెక్ చేయడం జరిగిందండి. ఇప్పటిదాకా మేము ముప్పై ఆరు బస్సులని సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో nellore జిల్లాలో మాత్రమే మేము ముప్పై ఆరు బస్సులను లిటరల్గా సీజ్ చేసి మన యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్లో మనం వాటిని పెట్టడం జరిగిందండి. పైన మా కమిషనర్ గారి ఆదేశాల మేర వాటన్నిటినీ ఇక్కడ మనకు లోకల్ ఒక ఫిట్నెస్ సెంటర్ ఉంది మనకు ఏటీఎస్ అని మన ముత్తుకూరు దగ్గర, అక్కడికి కూడా పంపించి మనం చేసిన మనం ఏవైతే లోపాలు చూపించామో అవన్నీ కరెక్ట్ అని నిర్ధారించుకొని వాటికి ఎఫ్సి క్యాన్సిలేషన్కి కూడా మేము నోటీస్ ఇచ్చి, అదేవిధంగా ఎక్కడైతే ఆర్టీఏ ఆఫీస్లో అవి నమోదు కాబడినాయో ఆ యొక్క ఆర్టీఏ ఆఫీస్కి మేము రికమెండ్ చేయడం జరిగింది. ఈ బస్సులన్నిటికీ ఫిట్నెస్ క్యాన్సిలేషన్ చేసి అవి నామ్స్ ప్రకారంగా ఏ విధంగా ఉండాలి ఆ విధంగా ఉంటే మాత్రమే ఈ బస్సులు రోడ్డు మీదకి రావాలని ఆర్టీఏ వాళ్ళకి, తద్వారా ఈ బస్సు యాజమాన్యాలకు కూడా మేము హెచ్చరిక జారీ చేయడం జరిగిందండి.
సార్, ప్రధానంగా లోపాలు గుర్తించారు కదా, ఎలాంటి లోపాలు ప్రధానంగా గుర్తించడం జరిగింది సార్?
ఈ యొక్క తనిఖీలో భాగంగా చాలా బస్సుల్లో, అంటే మీరు అనొచ్చు మనం కర్నూలు ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే మీరు చెక్ చేస్తున్నారు అని యూజువల్గా కొందరు అక్కడ ఇక్కడ మేము మాధ్యమాల్లో చూస్తూ ఉన్నామండి. ఇది కరెక్ట్ కాదు. మేము అంటే రవాణా శాఖ nellore తరపున నేను చెప్తున్నాను, రవాణా శాఖ nellore లో మనం లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాలుగు వందల ఏడు కేసులు మేము ఈ యొక్క బస్సుల మీద మేము రాయడం జరిగిందండి. అదేవిధంగా ఈ సంవత్సరం ఇప్పటికే తొమ్మిది వందల పంతొమ్మిది కేసులు మేము బస్సుల మీద రాయడం జరిగిందండి. ఈ యొక్క ఏదైతే కండిషన్స్ మనం అప్లై అవుతాయో, అంటే ప్రయాణికుల యొక్క సురక్ష ప్రయాణానికి ఏదైతే మనకు కండిషన్స్ అప్లై అవుతాయో, ఇక్కడ బస్సు అని అంటే ఈ మనకు నైట్ తిరిగే ఈ కాంట్రాక్ట్ క్యారేజ్లే కాకుండా మరి టూరిస్ట్ బస్సులు కావచ్చు, అలాగే విద్యార్థులను తీసుకెళ్ళేటువంటి స్కూల్ బస్సులు కావచ్చు, వీటి అన్నిటికి కలుపుకొని మేము ఈ సంవత్సరం కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కేసులు రాయటం జరిగిందండి ఆల్రెడీ ఇప్పటికీ. అయితే ఈ యొక్క తనిఖీలో భాగంగా మేము గుర్తించినటువంటి కొన్ని లోపాలు ఇవి ప్రజలకు కూడా తెలియాలి. మేము లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, కొన్ని కొన్ని మీటింగ్స్లో కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఒకటి ఏంటంటే ఎమర్జెన్సీ డోర్ ఉంటుందండి. ఎమర్జెన్సీ డోర్ కరెక్ట్గా వెనకాల వైపు ఉంటుంది, బ్యాక్ అంటే మనం గ్యాంగ్వే అంటాము. సీట్లు అయితే ఇటుపక్క సీటు ఇటుపక్క సీటు, దాన్ని మనం గ్యాంగ్వేలో పోతుంటే వెనకాల ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. కొందరు ఏం చేస్తున్నారంటే ఆ ఎమర్జెన్సీ డోర్కి వెళ్ళేటప్పుడు సపోజ్ ఏదన్నా పొగ వచ్చింది, లేకపోతే ఏదన్నా వాసన వచ్చింది, అలా వచ్చినప్పుడు ఎవరన్నా మనం దాంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అనే ఉద్దేశము, సురక్షితంగా బయటపడాలి అనే ఉద్దేశంతో పెట్టిందే ఎమర్జెన్సీ డోర్ అండి. ఆ ఎమర్జెన్సీ డోర్కి మనం పోయే దగ్గర ఫ్రీ ప్యాసేజ్ ప్యాసింజర్కి లేకుండా అక్కడ ఒక రెండు సీట్లు, సీట్ సీటింగ్ బస్సులు అయితే అక్కడ రెండు సీట్లు ఫిట్ చేస్తారు. స్లీపర్ బస్ అయితే అక్కడ ఒక స్లీపర్ అడ్డం పెట్టేస్తారండి. ఏదన్నా నైట్ టైం మనకి ఏదైనా డౌట్ వచ్చినా, లేకపోతే ఏమన్నా నిజంగా ఏదన్నా ఇంజన్లో ఫాల్ట్తో ఏమైనా స్పార్క్ వచ్చి పొగ వచ్చి అలాంటివి ఉన్నప్పుడు మనం తొందరగా వెళ్ళిపోవాలంటే అడ్డం ఈ సీటో ఒక బర్తో ఉండటం వల్ల దాన్ని దాటి మనం ఆ డోర్ తీసుకొని మనం బయటికి ఎస్కేప్ అవ్వలేము. అందుకనే అటువంటి గుర్తించాం చాలా బస్సులో. గుర్తించి కొన్నిటికి మేము ఇమ్మీడియట్గా దాన్ని బ్రేక్ చేయించి ఆ యొక్క సీట్లు ఆ యొక్క బర్తులు తీసివేయటం కూడా జరిగింది, వాటిని సీజ్ చేయటం కూడా జరిగింది. ఇది నంబర్ వన్ ప్రాథమికంగా గుర్తించినటువంటి ఇదండి. అదేవిధంగా మనం బయట అంటే డ్రైవర్ పక్క నుంచి మెయిన్ డోర్లో మనం బయటకు వెళ్తుంటాం. మెయిన్ డోర్లో బయటకు వెళ్ళేటప్పుడు డ్రైవర్ ఉంటాడు. డ్రైవర్కి పైన లేకపోతే వెనకాల రెండవ డ్రైవర్ పడుకోవడానికి ఒక బర్త్ పెడతారు. ఆ బెర్త్ పెడితే ఆ బెర్త్ పెట్టడానికి ఇటు ఒక భాగము అది మనం కంపార్ట్మెంట్ డోర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ డోర్ తీయంగానే ఆ బర్త్ తగులుతుందండి. వెంటనే డోర్ రాదు మనకు, అది కూడా కరెక్ట్ కాదు. సో అక్కడ ఆ బర్త్ సెకండ్ డ్రైవర్ బర్త్ అక్కడ ఉండటం ఉండటం కూడా కరెక్ట్ కాదని దానిని కూడా మేము గుర్తించి దానికి కూడా ఫైన్లు వేసి దాన్ని రిమూవ్ చేయించడం జరిగిందండి. అదేవిధంగా బస్సుల్లో పైన రెండు ఎస్కేప్ హ్యాచెస్ అని ఉండాలి పైన కూడా, అంటే ఏదైనా క్రమంలో ఆ రెండు కాకుండా ఇంకా బయటపడటానికి మార్గాలు పైన బస్సుకు రెండు ఎస్కేప్ హ్యాచెస్ ఉంటాయండి. ఆ హ్యాచెస్ నుంచి కూడా మనం బయటికి రావచ్చు. అదేవిధంగా బస్సులో హ్యామర్ కంపల్సరీ ఉండాలి. ఇంకా ప్రొటెక్షన్కి ఏంటంటే ఇంకా తొందరగా మనం బయటకు వెళ్ళాలంటే అక్కడ హ్యామర్ ఉంటే ఆ యొక్క గ్లాసుల్ని పగలగొట్టి కూడా కొంతమంది సేవ్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి బస్సులో ఈ హ్యామర్స్ కూడా ఉండాలి. ఈ సీట్లు కానీ లేకపోతే ఈ బర్తులు కానీ మన యొక్క మోటార్ వెహికల్ యాక్ట్కి అనుగుణంగా మాత్రమే ఉండాలి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సీట్ ఫిక్సేషను, మధ్యలో గ్యాప్ తక్కువ వచ్చి అసలు ఒక ప్యాసింజరే సరిగా పోనంత ఇది పెట్టుకొని ఇటువంటి ఉండకూడదండి. అదేవిధంగా ఈ బస్సుల్లో లగేజ్ తీసుకెళ్ళకూడదు.
ఎందుకంటే ప్యాసింజర్ కోసం మనం పెట్టిన బస్సు, ప్యాసింజర్ ప్యాసింజర్ సేఫ్టీ మనకు ముఖ్యం కాబట్టి ఈ లగేజ్ తీసుకెళ్తారు, మోటార్ సైకిల్స్ తీసుకెళ్తారు, ఇలాంటివి చేస్తున్నారు, అది కూడా తీసుకెళ్ళకూడదు. అదేవిధంగా బస్సుల్లో డెకరేటివ్ ఐటమ్స్ అంటే కర్టన్లు కానీ లేకపోతే ఇతరత్ర సీటుకు వాడే ఫోమ్స్ కానీ ఇలాంటివి కానీ అవి తొందరగా ఫైర్ క్యాచ్ అయ్యేటటువంటి ఇన్ఫ్లేమబుల్ ఆ మెటీరియల్ అది వాడటం కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ కొన్ని జాగ్రత్తలు పాటించాలి ప్యాసింజర్స్ కానీ ఈ బస్సుల వాళ్ళు. అలాగే ఈ పాటించనటువంటి బస్సుల్ని మేము సీజ్ చేసి ఫిట్నెస్ క్యాన్సిల్ చేయడం జరిగిందండి.
రైట్ సార్, పోతే రహదారి భద్రతా వారోత్సవాలు రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటారు. సో దీని ద్వారా ప్రజలకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ప్రజలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
రవాణా శాఖ తరపున మేము మన జిల్లాలో ప్రతి మంగళవారం అంటే ఒక రోజు పెట్టుకున్నామండి. మేము ప్రతి మంగళవారం మా రవాణా శాఖకు ఉన్నటువంటి నాలుగు ఆఫీసులు అంటే Nellore, Kavali R T O office, R T O office Kandukur, motor vehicle office Atmakur, అంటే nellore కాకుండా ఈ మూడు ఆఫీసులు ఉన్నాయి. ఈ నాలుగు ఆఫీసుల్లో ప్రతి మంగళవారం ఏదన్నా అంటే ఎయిత్ నైన్త్ క్లాస్ నుంచి మొదలుకొని ఇంజనీరింగు, మెడికల్ కళాశాలల వరకు మనం స్టూడెంట్స్తో పాటు మరియు ఆటో స్టాండ్స్కి వెళ్ళి ఆటో వాళ్ళకు కానీ, అదేవిధంగా స్కూల్ బస్ డ్రైవర్లని మేము అప్పుడప్పుడు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మా దగ్గర మా ఆఫీస్కి వాళ్ళని రప్పించి కొంత కొంత అంటే బ్యాచ్ బ్యాచ్గా రప్పించి మా దగ్గర ఒక ట్రైనింగ్ కాన్ఫరెన్స్ రూమ్ ఉందండి, కాన్ఫరెన్స్ హాల్ ఉంది మా దగ్గర. ఆ హాల్లో మాకు ఒక టీవీ ఉంది. ఆ టీవీలో మా యొక్క మోటారు వాహన తనిఖీదారు వాళ్ళు రకరకాల అంటే training videos, what to do what not to do అనేది ఆ జాగ్రత్తలు పొందుపరచడం జరిగింది. ఆ యొక్క మాధ్యమాల ద్వారా మేము వాళ్ళకి ఈ రోడ్ సేఫ్టీ మీద అంటే రోడ్డు భద్రత మీద మేము ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుందండి. ఆటో రిక్షా డ్రైవర్లు కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా మేము ప్రతి మంగళవారం ఒక్కొక్క కాలేజ్ కానీ ఒక్కొక్క స్కూల్ కానీ మా యొక్క సిబ్బంది ఎంచుకొని ఈ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మన కలెక్టర్ గారి అధ్యక్షతన మనకు రోడ్డు భద్రతా సమావేశము జరుగుతుందండి. ఆ రోడ్డు భద్రతా సమావేశంలో కూడా మా తరపున ఏమన్నా ఉన్నటువంటి అంశాలు కానీ, లేకపోతే జిల్లాలో ఉండేటువంటి అన్ని రహదారులు, అన్ని నేషనల్ హైవేస్, పంచాయతీరాజ్ రోడ్స్ ఇవన్నీ మేము మిగతా స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్తో కలిసి ఈ యొక్క రహదారులను తనిఖీ చేసి ఎక్కడెక్కడ లైటింగ్ కావాలా, ఎక్కడెక్కడ రోడ్డు బాగలేదు, ఎక్కడ మరి సైనేజ్ బోర్డ్స్ లేవు, ఎక్కడ బ్లింకర్స్ లేవు అని పాయింట్అవుట్ చేసి మేము ఆయా రోడ్ అథారిటీస్కి మేము చెప్పడం జరిగిందండి. తద్వారా వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇవన్నీ నిన్న కూడా రోడ్డు భద్రతా సమావేశం కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగిందండి. దాంట్లో పోలీస్ వారు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, మిగతా స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్ కానీ చాలా ఇష్యూస్ చెప్పడం జరిగింది. అవన్నీ ఆయా రోడ్ల శాఖ వాళ్ళు, అంటే ఆర్అండ్బి అయితే ఆర్అండ్బి, పంచాయతీరాజ్ పంచాయతీరాజ్, నేషనల్ హైవేస్, వీళ్ళందరూ ఆ యొక్క రెక్టిఫికేషన్ చేస్తే మనం చాలా వరకు మన జిల్లాలో ఈ యాక్సిడెంట్స్ తగ్గించగలిగిన వారవుతామండి.